నమస్తే friends, welcome back to Amma Cheti Kammadhanam. Sankranti special jantuKullu. నేనైతే ఈరోజు జంతికలు చేశాను. జంతికలు అయితే చాలా క్రిస్పీగా టేస్టీగా వచ్చాయి. జంతికలు చేసే విధానం: ముందుగా ఒక బౌల్ తీసుకుని నాలుగు కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే రెండు కప్పుల శనగపిండి తీసుకోవాలి. హాఫ్ కప్పు నువ్వులు వేసుకోవాలి. కొంచెం వాము వేసుకోవాలి. వాము అయితే ఇలా నలుపుకుని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ పిండినంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ పిండినంతా మిక్స్ చేసుకున్న తర్వాత వేడి వేడి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగించి ఇలా వేసుకోవాలన్నమాట. రెండు మూడు స్పూన్లు వేసుకోవాలి. ఇలా ఏడు ఆయిల్ వేయడం వల్ల జంతికలు గుల్లగా వస్తాయన్నమాట. ఇప్పుడైతే స్పూన్తో ఒకసారి మిక్స్ చేసుకుని ఆ తర్వాత చేత్తో బాగా కలుపుకోవాలి పిండినంతా. ఈ పిండి అయితే చేత్తో ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. వేడి వేడి ఆయిల్ వేసాం కదా, ఇలా నొక్కితే అలా ఉండవాలన్నమాట. ఇప్పుడైతే బాగా మరిగించుకున్న వేడి నీళ్ళు వేసుకోవాలి. ఇలా వేడి నీళ్ళు వేసుకున్న తర్వాత స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. చాలా వేడి వేడిగా ఉంటాయి. ఈ వేడి నీళ్ళు వేసాం కాబట్టి స్పూన్ తోటే కలుపుకోవాలి, చేయి పెట్టకూడదు. ఇలా బాగా మరిగించుకున్న నీళ్ళు ఆయిల్ వేస్తే జంతికలు బాగా గుల్లగా వస్తాయి. ఇప్పుడైతే కొంచెం చల్లారిన తర్వాత ఈ పిండిని బాగా చేత్తో కలుపుకోవాలి. ఇలా పిండినంతా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, పిండి అయితే ఎంత నీట్గా వచ్చిందో. ఇలా కలుపుకోవాలన్నమాట పిండి అయితే. పిండిని అయితే ఇలా కలిపి పెట్టుకున్నాం కదా, ఇలా కొంచెం పిండిని తీసుకోవాలన్నమాట. చూడండి, ఇలా మెత్తగా కలిపి పెట్టుకోవాలి. మనం జంతికలకు వచ్చే విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇలా జంతికలు చేసుకుని దాంట్లో పెట్టుకుని ఈ పిండిని జంతికలు వేసేసుకోవాలి. ఈ పిండి అయితే ఆరిపోకుండా మూత పెట్టుకోవాలి. ఇలా ఒకసారి జంతికలు వేసుకుని చూసుకోవాలన్నమాట. చూడండి, మంచిగానే వస్తున్నాయి. ఇప్పుడు ఈ పిండికి ప్లేట్ మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి ఆయిల్ని పెట్టాను. ఆయిల్ అయితే వేడి ఉంది. ఇప్పుడైతే జంతికలను వేసేస్తున్నాను.
ఈ సంక్రాంతికి అందరూ పిండి వంటలు చేసుకుంటారు కదా, నేనైతే ముందుగా జంతికలు చేశాను అన్నమాట. జంతికలన్నీ ఇలా వేసేసుకున్న తర్వాత ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపు కూడా ఫ్రై చేసుకోవాలి. జంతికలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే ఒక అట్ల వస్తువు కానీ ఒక స్టిక్తో కానీ ఇలా జంతికలను తీసేసుకోవాలి. జంతికలు అయితే ఇలా స్టిక్తో తీసుకుంటే ఆయిల్ ఈజీగా మూకుట్లో కారిపోతుంది. చూడండి, ఇప్పుడైతే ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుని మిగతాయి కూడా ఇలానే వేసేసుకోవాలి. ఈ రెసిపీస్ అన్నీ మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. మా అమ్మ పిండి వంటలు చేసినప్పుడు నేను కూడా మా అమ్మకి హెల్ప్ చేసేదాన్ని. ఇలా మా అమ్మని చూసి నేను అన్ని పిండి వంటలు నేర్చుకున్నాను. నేను చేసే రెసిపీస్ అన్నీ మా అమ్మ నేర్పినవే. చూడండి, జంతికలు అయితే కొన్ని ఫ్రై చేశాను. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చాయి. చిన్న ఆయిల్ కూడా అంటుకోవట్లేదు, చాలా బాగా వచ్చాయి. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. జంతికలు అయితే త్వరగా అయిపోతాయని ఇలా పెద్ద మూకుడు పెట్టాను. ఇలా పెద్ద మూకుట్లో జంతికలు చేసుకుంటే త్వరగా ఈజీగా అయిపోతాయి అన్నమాట. ఒక పెద్ద బౌల్ పెట్టేసుకుని దాంట్లో జంతికలు చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతాయి. అదే చిన్న మూకుడు పెట్టామనుకోండి, రెండు మూడు అలా ఫ్రై చేసుకోవాలి. ఇలా పెద్దది పెడితే చాలా ఈజీగా అయిపోతాయి. చూడండి, జంతికలు చేయడం అయితే అయిపోయింది. ఎంత క్రిస్పీగా వచ్చాయో చూడండి, చాలా బాగున్నాయి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఓకే అండి, సంక్రాంతి స్పెషల్ జంతికలు అయితే రెడీ అయిపోయి. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే amma cheti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.